Andhra Pradeshlo సార్వత్రిక ఎన్నికల వేళ తీవ్ర కలకలం రేపిన విషయం ఏదైనా ఉందా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పైన దాడి జరగడమే దీనికి కారణం. అవును, ఎన్నికల వేళ ప్రచారంలో భాగంగా ప్రజలకు అభివాదం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వేదికగా వెళ్తున్న క్రమంలో ఏకంగా ఆయనపై రాయి దాడి చేసిన సంగతి తెలిసిందే. అయితే నలభై ఎనిమిది గంటల్లోనే దీనికి సంబంధించిన కాస్త వివరాలను కనుక్కున్న పోలీసులు ఈ రోజుతో పూర్తిగా దీనిపైన ఎవరున్నారు, దీని వెనకాల ఏంటి అనే పురోగతి మొత్తం సాధించేశారు. ఇప్పటికే పది మంది వరకు నగరంలో వడ్డెర కాలనీకి సంబంధించిన యువకుల్ని ప్రశ్నలు వర్షంతో పోలీసులు కడిగి పారేశారు. అందులో సతీష్ అనే యువకుడిని గుర్తించారు. ఈ వ్యక్తే రాయి విసిరినట్టుగా కూడా అంగీకరించడం జరిగింది. ఆ తర్వాత ఇవాళ బోండా ఉమా ఆఫీస్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ బోండా ఉమా ఆఫీస్లో పనిచేసే వేముల దుర్గారావు అనే మరో వ్యక్తిని సైతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వడ్డెర కాలనీకి సంబంధించి రాయి విసిరిన సతీష్ ఇచ్చిన ఆధారంగానే ఇప్పుడు దుర్గారావును సైతం పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక్కడ రాయి విసిరిన సతీష్ అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి సంబంధించిన ఈ ఉమా బోండా ఉమా ఆఫీస్లో పనిచేసే దుర్గారావు ఇద్దరికి కూడా కనెక్షన్ ఉన్నట్టుగా పోలీసులు ఆధారాలు లభించాయి కాబట్టే కదా దుర్గారావును అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు దీన్ని కూడా తప్పుపడుతూ తెలుగుదేశం మీడియా రెచ్చిపోతుంది. ఎందుకయ్యా బోండా ఉమా ఇంత రెచ్చిపోతున్నావు, ఎందుకయ్యా ఇంత అలర్ట్ అవుతున్నావు? నువ్వు తప్పు చేయనప్పుడు, నీకు ప్రమేయం లేనప్పుడు, నీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఇక్కడ అసలు దరిదాపులో లేనప్పుడు నీకు భయమే ఉండకూడదు. కానీ గగ్గోలు పెడుతుంది టీడీపీ మీడియా ఆల్రెడీ. మావాడు ఎలా పట్టుకుంటారు అంటున్నాడు, మీ వాడని మీరు ఎందుకు అంటున్నారు అంటే వాడు మీ వాడని మీరే ఒప్పుకుంటున్నట్టు కదా అంటూ అంత అవాకవుతున్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బోండా ఉమా ఆఫీస్లో దుర్గారావు అనే వ్యక్తి పనిచేస్తుంటాడు. మరి ఈ వ్యక్తికి రాయగొట్టిన సతీష్కు ఇద్దరికి మధ్య సంబంధం ఏమిటి? వీరిద్దరూ ఒకే ఇంటెన్షన్ మీద పనిచేశారా? దుర్గారావు తనకు ప్రతిరోజు ఫోన్ చేసి కార్యక్రమాలు షెడ్యూల్ చెప్తారని, కావాలంటే ఈ విషయం ఫోన్ రికార్డుల ద్వారా చూసుకోవచ్చన్నారట సతీష్. అన్యాయంగా తనను ఇరికిస్తే మాత్రం జూన్ నాలుగు తర్వాత ఎవరిని వదిలిపెట్టనని బోండా ఉమా రెచ్చిపోతున్నాడు. ఇలా రెచ్చిపోవడం సరికాదు కదా, ఇలాంటివి చేస్తేనే వీపు చింతపండు అవుతుందంటున్నారు పోలీసులు. తాజాగా బోండా ఉమా గారి ఆదేశాలతోనే దుర్గారావు సతీష్ అనే వ్యక్తితో రాయి కొట్టించాడు అన్నదే పోలీసులు నమ్ముతున్న నిజం. మరి దీని వెనకాల ఎవరున్నారు? నిజంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ దుర్గారావు చేయించిన పనేనా ఇది? ఇప్పుడు లోతుగా పోలీసులు అధ్యయనం చేస్తున్నారు. తీగ లాగితే డొంక కదిలింది, కథ అడ్డం తిరిగింది. బోండా ఉమా ఉన్నారు అంటూ మొదటి నుంచే ఆరోపిస్తున్నారు. వాస్తవానికి బోండా ఉమా క్యారెక్టర్ బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఇలాంటివే అని ఎంపీగా ఉన్న కేశినేని నాని మొదటి రోజే చెప్పాడు. బోండా ఉమా గాడు ఇలా రౌడీజం చేస్తుంటాడని, రౌడీలతో నేరుగా కాంటాక్ట్ ఉంటాయని, ఇలా ఎవడు ఏం చేస్తాడు, ఎవరితో ఏం చేపియాలన్న పనులన్నీ ఇతనికి బాగా తెలుసని కూడా కేశినేని నాని చెప్పుకొచ్చారు. మొన్నటి వరకు కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి, సీనియర్, మరి ఆయనకు తెలియకుండా ఉంటుందా చెప్పండి? ఏదేమైనా బోండా ఉమా అడ్డంగా దొరికిపోయాడు. ఆ అన్ని వర్కౌట్ అయితే మాత్రం బోండా ఉమాను కూడా అరెస్ట్ చేస్తారు పోలీసులు, తగ్గేదే లేదంటున్నారు ఏపీ పోలీసులు. ఏదేమైనా నలభై ఎనిమిది గంటల్లో ఛేదించి ముద్దాయిలను పట్టుకొని ఈరోజే కోర్టులో కూడా తీసుకెళ్లారు.
నెక్స్ట్ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తారా ఏంటి అనేది చూడాలి మరికొద్ది గంటల్లో. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏదేమైనా jagan కొట్టిన వాడిని వదిలేసే ప్రసక్తి లేదు, ఉండొద్దు, ఉండకూడదు అంటున్నారు ప్రజానికం అంతా కూడా.